ఒక మనిషి ఖరీదైన వాచ్ అనుకోకుండా సముద్రంలో పడిపోయింది. దాన్ని వెతకడానికి కిందికి వెళ్లాడు. కాని అక్కడ ఊహించని ఒక వస్తువు కనిపించింది. ఇసుక తీయగా పాత కత్తి బయటకు వచ్చింది. ఆ కత్తి చాలా పాతది, పైపైన తుప్పు పట్టినా లోపల ఇంకా వెలుగుతోంది. హ్యాండిల్ మీద విలువైన వజ్రాలు ఉండటంతో అది ఖరీదైనదని, చారిత్రకమని అతనికి అర్థమైంది. అతను వెంటనే షిప్కి వెళ్లి తన ఫ్రెండ్స్కి చూపించాడు. అందరూ మళ్లీ సముద్రంలోకి దూకారు. అక్కడ ఇంకా చాలా నిధి దాగి ఉండొచ్చని ఎవరికీ తెలియదు. కొంతసేపటికి అతను ఒక పెద్ద రాయి బయటకు తీశాడు. తన అనుభవంతో ఇది ఒక మునిగిన నౌక దగ్గరగా ఉండొచ్చని గుర్తించాడు. వెంటనే డిటెక్టర్ ఆన్ చేశాడు. సూది వేగంగా కదలటం మొదలుపెట్టింది. అంటే ఇసుక కింద పెద్ద వస్తువు ఉందని అర్థం. మిషన్తో ఇసుక తీయగా ఒక పాత ఫిరంగి బయటపడింది. అది బహుశా రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటిది కావచ్చు. సముద్రం వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యినా అది విలువైన వస్తువే. అతను దానిని బయటకు రప్పించడానికి ఎయిర్ బ్యాగ్లు కట్టాడు. ఫిరంగి పైకి వస్తుండగా అకస్మాత్తుగా సముద్ర పోలీస్ బోట్ దగ్గరికి వచ్చింది. ఆ ఏరియాలో డైవింగ్ నిషేధం ఉండటంతో వారు భయపడ్డారు. ఒక ఫ్రెండ్ పోలీస్తో మాట్లాడటానికి ట్రై చేసింది. కాని నీటిలో ఎక్కువసేపు ఆగటం కష్టం. పొరపాటున ఒకరు ఎయిర్ బ్యాగ్లో ఎయిర్ మొత్తం వదిలేశారు. ఫలితంగా ఫిరంగి కిందికి బలంగా పడిపోయింది. ఒక ఫ్రెండ్ చేయి ఫిరంగి కింద ఇరుక్కుపోయింది. అందరూ సహాయం చేయాలనుకున్నారు, కాని ఫిరంగి చాలా హెవీగా ఉండటంతో కదలలేదు. పైగా ఆక్సిజన్ కూడా అయిపోతుంది. ఆ టైంలో పాల్ తన తెలివి ఉపయోగించాడు. మిగిలిన ఆక్సిజన్ ఎయిర్ బ్యాగ్లో నింపి బలంగా లాగాడు. అలా అందరూ కలిసి తమ ఫ్రెండ్ను కాపాడగలిగారు. పైకి రాగానే పోలీస్ ఇంకా ఉన్నారు. కాని అదృష్టవశాత్తు వారిలో ఒక ఫ్రెండ్కి పాత పరిచయం. కొంచెం ఫ్రెండ్లీ డిస్కషన్ తరువాత వాళ్లను వదిలేశారు. ఆ తర్వాత పాల్కు క్లియర్ అయింది, ఈ సముద్రంలో చాలా నిధి దాగి ఉందని. మరుసటి రోజు మళ్లీ డైవ్కి వెళ్లాడు. కొద్దిసేపటిలో ఒక క్రాష్ అయిన విమానం కనిపించింది. అతను దగ్గరికి వెళ్లి చూసి ఆశ్చర్యపోయాడు. కొన్ని రోజులు మౌనంగా ఉన్న పాల్ సరైన టైం చూసుకుని తన ఫ్రెండ్స్తో తిరిగి వచ్చాడు. మొదట ఫిరంగిను పైకి తీయగా ఈసారి రోప్ తెగిపోయింది. ఫిరంగి మళ్లీ కిందికి పడిపోయి పాత నౌక మీద పడింది. ఇదే పాల్ జీవితంలో అతిపెద్ద తప్పు కాస్త అదృష్టంగా మారింది. అతను మళ్లీ డైవ్ చేశాడు. అదే అతని చివరి మరియు ముఖ్యమైన డైవ్ అయ్యింది.